అదేవిధంగా మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా బస్సులోనే నిద్ర చేస్తూ మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. కష్టకాలంలో ఉండేటప్పుడు ప్రతి ఒక్కరి తోడు అవసరం. అలాంటి పరిస్థితిని నార్మల్ స్టేజ్కి తీసుకురావడానికి తన వంతు తను కృషి చేస్తూ మన ఒంగోలు నుంచి కూడా వాళ్ళందరికీ కూడా దగ్గర దగ్గర 35,000 ప్యాకెట్లు, లెమన్ రైస్ ప్యాకెట్లు, అదేవిధంగా 20,000 బాటిల్స్, వాటర్ బాటిల్స్, నెక్స్ట్ 10,000 biscuits అన్నీ కూడా తీసుకెళ్ళి మేమందరం కూడా కలిసి అక్కడ పంచడం కూడా చేసామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. రేపు మళ్ళా దాన్ని కూడా రేపు తీసుకెళ్ళి 1,20,00,000 రూపాయలు మన సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. వాళ్ళు కూడా అక్కడ ప్రాంతం కూడా బాగుపడాలని మన దేవుని కూడా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ మంచి కార్యక్రమం మన యువత అయితే ఎంతో ఉత్సాహంగా మంచి ఆలోచనతోటి ఈరోజు 32 అడుగులు మన విగ్రహాన్ని పెట్టుకోవటం, దాన్ని కూడా మట్టితో పెట్టడం, అది ఇక్కడే మళ్ళా వాటర్ తోటి నిమజ్జనం చేసే కార్యక్రమం కూడా ఫస్ట్ టైం మన ఒంగోలులో మన వాళ్ళ యువత పెట్టినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఏదో విధంగా కొత్త రకం రావాలి, కొత్త ఆలోచనలు రావాలి, కొత్త విధానాలు రావాలి. వచ్చినప్పుడే పరిస్థితులు బాగుంటాయి. ఈరోజు ఈ కొత్త పెట్టారు కాబట్టి ఈరోజు ఇంతమంది జనం. నేను ఎన్నో విగ్రహాలకి ఇవాళ పోయేసి వచ్చా, ఇక్కడ ఇంతమంది ఉన్నారంటే ఒక కొత్త రకాన్ని మన వాళ్ళు పెట్టారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ గణేషుని దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ 32వ సంవత్సరం 32 అడుగుల విగ్రహం మన వాళ్ళు బాగా పెట్టడం జరిగింది. దక్షిణ బజార్ యూత్ ఫోర్స్ అంతా కూడా విఘ్నేశ్వర ఆలయ డెవలప్మెంట్ సెంటర్ కింద బాల సమాజం తరపున మన యూత్ అంతా కూడా పెట్టుకొని ఈరోజు అందరం కూడా సెలబ్రేట్ చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మ్యూజిక్ తగ్గి సౌండ్. ఈరోజు విఘ్నేశ్వర బాలభక్త సమాజం ఆధ్వర్యంలో 33 అడుగుల విగ్రహావిష్కరణకి విచ్చేసినటువంటి గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారికి.
రావుడు ఒక కొబ్బరికాయ ఒక గుమ్మడికాయ ఇక్కడ తీసుకుని రావాల్సింది కోరుచున్నాం.
క్రాకర్స్ వస్తాయి. గోడ దగ్గర ఉన్నటువంటి ఉన్నారు కూడా, వాళ్ళు కూడా పక్కకి జరగండి. క్రాకర్స్ వస్తాయి, రావాలి, పక్కకి రావాలి.
బాబు ఎలక్ట్రిక్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మరియు ఈ విగ్రహం చేసేందుకు వచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ యొక్క విగ్రహం స్థాపించడానికి ధన వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించిన వినాయక చవితి శుభాకాంక్షలు. దక్షిణ బజార్లో వేంచేస్తున్న శ్రీ విఘ్నేశ్వర నవరాత్రుల మహోత్సవ సందర్భంగా ఈరోజు మాచే 33 అడుగుల మట్టి విగ్రహం స్థాపించి ఉన్నామండి. ఈ మట్టి బంకమట్టి మరియు గరికతోటి తయారు చేస్తున్నాము. ఈ ప్రకాశం జిల్లాలోనే మొట్టమొదటిగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని స్థాపించడం జరిగింది. గత 32 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాము.
ఇంక నేను
ఈ సహాయ సహకారాన్ని అందించిన భక్తులందరికీ కూడా మాకు ఎంతో రుణపడి ఉంటారు. మేము ఈ యొక్క కార్యక్రమాన్ని స్థాపించడానికి భక్తులందరూ సహాయ సహకారాలు చేస్తున్నామండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక స్పెషల్గా కొత్తగా కూల్ డ్రింక్ సీసాలతోటి, కొబ్బరికాయలతోటి, టీ పొడి పొట్టాలతోటి తయారు చేశాము. కానీ ఈ సంవత్సరం పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క మట్టితో వినాయకుడిని స్థాపించి ఉన్నాము. ఈ వినాయకుడిని 15వ రోజు అనగా శనివారం 21వ తారీఖు సాయంత్రం 6 గంటలకి ఇదే స్థానంలో మేము నిమజ్జనం చేశాము.
యథాస్థానంలో
నిమజ్జనం చేయడానికి మేము అనుకున్నాము.
చేస్తాము.
కావున ఈ యొక్క కార్యక్రమానికి కూడా అందరూ విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసి ఇట్లు విఘ్నేశ్వర బాలభక్త సమాజం, దక్షిణం బజార్, ఒంగోలు.
భక్త మహాశయులు ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులకు మరియు మాకు అతిథిగా విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి మా విఘ్నేశ్వర బాలభక్త సమాజం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళందరూ ఇక్కడికి విచ్చేసినందుకు ఆనందం హేళిలో మేమందరం సంబరాలు చేసుకుంటూ ఉన్నామండి. ఈరోజు 1993 నాటి వినాయక చవితి దినమున ఏదైతే ఈ దక్షిణ బజారంలోని విఘ్నేశ్వర బాలభక్త సమాజాన్ని ఏర్పాటు చేసి ఉన్నామో అదే పర్వదినమున ఈరోజు 32 వసంతముల్లో 33 అడుగుల మహాగణపతి మట్టికి అంటే బంకమట్టితోటి ఈరోజు మహాగణపతిని మన ఒంగోలు ఎమ్మెల్యే అయినటువంటి దామచర్ల జనార్దన్ గారిచే విఘ్నేశ్వర బాలభక్త సమాజం మరియు వెంకటేశ్వర బాలభక్త సమాజం మరియు దక్షిణ బజార్లోని యూత్ ఫోర్సు అందరం కలిసి సంయుక్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమాలకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం మేము ఈ 30 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ పర్యావరణానికి ఎటువంటి హాని కలిగించకుండా గత 30 సంవత్సరముల నుంచి ఈ ప్రదేశంలోనే మీ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ విఘ్నేశ్వర బాలభక్త సమాజం తరపున మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.